తెలంగాణ వ్యాప్తంగా విద్యా సంస్థలకు, పాఠశాలలకు సెలవులు, వేసవి సెలవులు ప్రారంభం. సో రాష్ట్రంలో స్కూళ్ళు, కాలేజీలకు వేసవి సెలవులు అయితే ప్రారంభమైనాయి. మళ్ళీ స్కూలు, కాలేజీలు రీఓపెనింగ్కి సంబంధించి మనకి తాజా సమాచారం అయితే డేట్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరం ముగిసిపోయింది. చివరి రోజు తల్లిదండ్రుల సమావేశం నిర్వహించి విద్యార్థులకు ప్రోగ్రెస్ కార్డులు అందజేశారు. మనకి వేసవి సెలవులు ప్రారంభమైతే అయ్యాయి. మళ్ళీ కొత్త విద్యా సంవత్సరం జూన్ పన్నెండవ తేదీ నుంచి ప్రారంభం కాబోతూ ఉందన్నమాట. ఆ రోజు పాఠశాలలు పునఃప్రారంభం కానున్నాయి. ఈసారి ఉపాధ్యాయులకు వేసవి కాలంలో ఐదు నుంచి వారం రోజుల పాటు వివిధ అంశాలపై బోధనా పద్ధతులపై శిక్షణ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ముఖ్యంగా మనకి తెలంగాణ వ్యాప్తంగా విద్యా సంస్థలకు అన్నింటికీ కూడా సెలవులు అయితే స్టార్ట్ అయినాయి అనమాట. ఇవి మళ్ళీ జూన్ పన్నెండవ తారీఖు వరకు కూడా ఈ సెలవులు అయితే ఉంటాయని చెప్పేసి చెప్తున్నారు. జూన్ పన్నెండునే మళ్ళీ పాఠశాలలు అయితే స్టార్ట్ అవుతాయి అన్నమాట. సో అప్పటి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఏ ప్రైవేట్ స్కూల్కి కూడా ఎవరు కూడా తరగతులు అయితే పెట్టకూడదని చెప్పడం అయితే జరిగింది. సో ఇదే మనకు వేసవి సెలవులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.